హాయ్ అండి, welcome back to my channel. ఎలా ఉన్నారండి అందరూ? థంబ్నైల్లో చూసినట్లుగా గోల్డ్ని చెడగొట్టకుండా గోల్డ్ తోటే గోల్డ్ ఆర్నమెంట్ తీసుకున్నాను. ఎలా తీసుకున్నాను అనేది ఈ వీడియోలో మీతో షేర్ చేస్తాను. ఫస్ట్ అయితే నెక్లెస్ని చూద్దాం. ఇది వచ్చేసి 20 గ్రామ్స్ నెక్లెస్ అనమాట. నెక్లెస్ అంతా కూడా రెడ్ కోరల్ స్టోన్స్ అండ్ పెరల్స్తో వచ్చింది. చూడ్డానికి చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది, సింపుల్గా ఉంటుంది. డ్రెస్సెస్ మీదకి, శారీస్ మీదకి చాలా బాగుంటుంది. శారీస్ మీదకైతే షార్ట్ హారంతో పేరప్ చేసుకుని పెట్టుకుంటే చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. డ్రెస్సెస్ మీదకైతే ఇలా సింపుల్గా నెక్లెస్ ఒకటి పెట్టుకున్నా సరే చాలా బాగుంటుంది. ఈ నెక్లెస్ వచ్చేసి జస్ట్ 20 గ్రామ్స్ పడింది. ఈ నెక్లెస్ 2020లో తీసుకున్నాను. ఇలా లాకెట్ మొత్తం అంతా కూడా రెడ్ కోరల్ అండ్ పెరల్స్ తోటే వచ్చిందనమాట. ఇలా రెడ్ అండ్ వైట్ కాంబినేషన్లో చాలా కలర్ఫుల్గా ఉంటుంది. దేని మీద అయినా సరే సెట్ అయిపోతుంది అనిపిస్తుంది నాకు. అందుకే నెక్లెస్ తీసుకున్నాను అనమాట. థంబ్నైల్లో చూసినట్లుగా గోల్డ్ని చెడగొట్టకుండా గోల్డ్ తోటే ఈ నెక్లెస్ని ఎలా తీసుకున్నాను అనేది ఇప్పుడు షేర్ చేస్తాను. 2020లో మా చెల్లిది మ్యారేజ్ ఉందన్నమాట. ఎప్పుడు నేను పెట్టుకునే నెక్లెస్ కాకుండా కొత్తది తీసుకోవాలి అనుకున్నాను. అయితే ఇంట్లో యూజ్ చేయలేని బ్యాంగిల్స్ ఉన్నాయన్నమాట. అంటే కొద్దిగా రిపేర్ వచ్చిన బ్యాంగిల్ కలెక్షన్ ఉంది నా దగ్గర. దాంతో నేను ఏం చేశానంటే ఆ బ్యాంగిల్స్ తీసుకుని బ్యాంక్కి వెళ్ళి గోల్డ్ మీద లోన్ తీసుకున్నాను అనమాట. లోన్ తీసుకుని తక్కువ ఇంట్రెస్టే ఉంటుంది కదా బ్యాంక్లో, లోన్ తీసుకొని షాప్కి వెళ్ళి చూస్తే నాకు ఈ నెక్లెస్ కనిపించింది. ఈ నెక్లెస్ ఇమీడియట్గా తీసేసుకున్నాను అనమాట. తెచ్చుకున్న లోన్ అమౌంట్ ఉంది కదా, ఆ అమౌంట్తో మొత్తం అమౌంట్ పే చేసేసి ఈ నెక్లెస్ తెచ్చుకున్నాను. ఇంకా మంత్లీ మంత్లీ 1 ఇయర్లో నేను తెచ్చిన లోన్ కూడా క్లియర్ చేసేసుకున్నాను అనమాట. 1 ఇయర్ అయ్యేసరికి బ్యాంగిల్స్ బయటకు వచ్చేసాయి. అలాగే ఈ కొత్త ఆర్నమెంట్ కూడా ఉందన్నమాట. బ్యాంక్లో కూడా మనం ఒక్కసారిగా పే చేయవలసిన అవసరం లేదు కదా, 1 ఇయర్లో నేను పే చేశాను అనమాట. 12 మంత్స్ అలా పే చేస్తూ 1 ఇయర్లోగా నేను కంప్లీట్ చేసేసాను. ఆ లోన్ మొత్తం క్లియర్ చేసేసాను అనమాట. ఇక బ్యాంగిల్స్ వచ్చేసాయి, అలాగే నెక్లెస్ కూడా వచ్చిందనమాట. ఇలా ఆర్నమెంట్ తోటే ఆర్నమెంట్ తీసుకున్నాను అనమాట. చూస్తున్నారు కదా, చైన్ అయితే ఇలా ఉంటుంది. లెంత్ చూస్తే సింపుల్గా నెక్కి వస్తుంది అనమాట. ఈ నెక్లెస్కి ఎలాంటి ఇయర్ రింగ్స్ రాలేదండి. ఈ స్టడ్స్ని నేను పేరప్ చేసుకుని పెట్టుకుంటున్నాను, ఎందుకంటే మ్యాచ్ అవుతుంది అనిపించి. ఆ విధంగా నేను ఈ ఆర్నమెంట్ అయితే తీసుకోవడం జరిగింది. గోల్డ్ ఆర్నమెంట్స్ లేదంటే రిపేర్ వచ్చిన ఆర్నమెంట్స్ చెడగొట్టి గోల్డ్ చేయించుకోవడం అనేది నాకు అసలు ఇష్టం ఉండదు. ఉన్న ఆర్నమెంట్స్ని దాన్ని ఇలా యూజ్ చేసుకుంటే బాగుంటుందేమో అనిపించి నేను ఇలా ఈ విధంగా లోన్ తీసుకొచ్చి ఇలా కొత్త ఆర్నమెంట్ తీసుకుని 1 ఇయర్ లోపు ఆ లోన్ని క్లియర్ చేసేసాను అనమాట. అలా బ్యాంగిల్స్ వచ్చేసాయి, అలాగే ఆర్నమెంట్ కూడా వచ్చింది.
ఆ విధంగా నేను ఈ నెక్లెస్ అనేది తీసుకున్నాను అనమాట. సరే, అమౌంట్ కూడా మనం కట్టనవసరం లేదు కదా, అంత బర్డెన్ కూడా అనిపించదు. మంత్లీ మంత్లీ అలా క్లియర్ చేస్తూ ఉంటాం కాబట్టి అంత బర్డెన్ కూడా అనిపించదు. అలా ఆ విధంగా నేను ఈ ఆర్నమెంట్ అయితే తీసుకున్నాను. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.